ఏదైనా ఒక ఆలోచన వచ్చినా దాన్ని ఆలోచన మీద కూడా కేంద్రీకరించాల్సిన పని లేదు. చాలా సున్నితంగా, సులభంగా, చాలా సరళంగా కూర్చొని ఉండాలి అంతే. అంటే లాస్ట్కి ఎలా అయిపోతామంటే ఏ ఆలోచన లేని లాగా మనం అయిపోతాం. అప్పుడు ఏమైనా టెన్షన్స్ వచ్చినా ఏదొచ్చినా మనకు ఏ భయాలు ఆందోళనలు కూడా ఉండని పరిస్థితికి వస్తాం. హృదయం మీద కాన్సన్ట్రేట్ చేసేయండి. అంటే మీరు హృదయం వైపు మీ దృష్టిని మళ్లించండి అన్న తర్వాత అందులో ఒక దివ్య తేజస్సు ఉంది అన్న తర్వాత సో దాని మీద ఒక్కసారి మనము ఏమంటారు ఒక మొదటి ఆలోచన, తర్వాత మెల్లిమెల్లిగా అది అనుభవపూర్వకంగా మీకు ప్రాక్టీస్ తోని మెల్లగా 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 ఏదైనా ప్రాక్టీస్ అంటే there is no short cut for success అంటారు. మనం ఇందులో కొంతమంది టీచర్లు ఉంటుంటారు, లేకపోతే మీరు పిల్లలకి మీరే చెప్పి ఉంటారు. దేనికి ఒక సక్సెస్ సాధించాలి అంటే షార్ట్ కట్ అనేది ఏం లేదు. అతను మెల్లిమెల్లిగా కష్టపడి కష్టపడి పైకి వెళ్ళాల్సిందే, అంతే కదండి. సో ధ్యానం అనేది మనము ప్రాక్టీస్ ద్వారా మనం నేర్చుకుంటాం. ఇప్పుడు హెలికాప్టర్ సరిగ్గా నడపమన్నారు అనుకోండి, నడపగలమా? నడపలేం కదా, దానికి కొంత ప్రాక్టీస్ కావాలి. అలానే ధ్యానం కూడా మనం ప్రాక్టీస్ ఒక 3 నెలలు ప్రాక్టీస్ చేస్తే అసలు ధ్యానం అంటే ఏంటనేది మనకి పూర్తి స్థాయిలో ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడు 3 రోజులు మనం చేసిన తర్వాత సో మనము ఈ ధ్యానాన్ని మనం రెగ్యులర్గా చేయడానికి మనం అప్పుడు ఒకతను వచ్చాడు, ఒక సిస్టమ్ ఉంది సార్, రాత్రంతా ధ్యానం చేసుకుంటూనే ఉంటారంట, ఒక కుర్చీలో కూర్చుంటారు, వాళ్ళ ఇంటికి చుట్టాలాగా వచ్చారంట. మన దగ్గరే ఒక ఇక్కడ భారతీయ డిజిటల్ అని దాంట్లో పనిచేస్తాడు అతను. నాకు నిన్న ఒకతను వస్తే సో ఏంటి అంటే రాత్రంతా మెలకువలు ఉంటున్నారంట. సో అట్లా అవసరం లేదు, 4 గంటలు, 10 గంటలు, 20 గంటలు కంటిన్యూస్ కూర్చునే ధ్యానం మనకేమీ అట్లా అవసరం లేదండి. మనం 10 నిమిషాలు మొదట చేయగలిగితే 10 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాలు, 40 నిమిషాలు. ఇందులో చెప్పబడింది ఏంటంటే మ్యాక్సిమం గంట సేపు, గంట గంటలు చేయాల్సిన పని లేదండి. ఈ సిస్టంలో ఉన్న బ్యూటీ ఏంటంటే మనము గృహస్థ జీవితం గడుపుతూనే మనము మన బాధ్యత నెరవేరుస్తూనే మనము ఇటు ఆధ్యాత్మిక జీవనాన్ని, అదేవిధంగా ఇటు మన భౌతిక జీవనాన్ని రెండింటినీ కొనసాగించవచ్చు. ఈ భౌతిక జీవనంలో ఉన్నటువంటి ఒడిదొడుకులు, టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చాలా ఆనందంగా ఎలా స్వీకరించాలి, చాలా మనము చాలా ఆలోచనతో ఎలా అధిగమించాలి వాటిని. విద్యార్థులు ఉంటారు, ఒత్తిడి టెన్షన్లు చాలా ఉంటాయి. ఆ ఒత్తిడి టెన్షన్లను ఎలా అధిగమించాలి అనేది మనం ఇందులో ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ చాలా వాళ్ళకి అనుభవపూర్వకంగా తెలుసుకుంటూ ఉంటారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు.
చెప్తారంటే బ్రహ్మ ముహూర్తము 3 గంటలకు 4 గంటలకే చేయాలి, లేదంటే రకరకాలుగా చెప్తుంటారు. అంటే మీ అనుభవం ఏం చెప్తుందంటే ఎవరైనా ఎవరో ఒకరు సమాధానం అంటే ఎప్పుడు చేయాలి ధ్యానం, ఏది సరైన సమయం?
పొద్దు పొడవక ముందు.
మార్నింగ్
పొద్దు పొడవక ముందు.
పొద్దు పడుకోండి.
యాక్చువల్గా టైం అంటే
ఎప్పుడు ఉంటే అప్పుడు చేయొచ్చు. అయితే ఇక్కడ గురువుగారు చెప్పేది ఏంటంటే, ఇది పూర్తిగా ఈ ధ్యానాన్ని మీరే ఒక ప్రయోగశాలగా మార్చుకోండి అని చెప్తుంటారు అన్నమాట. ఇది హాస్పిటల్ ధ్యానాన్ని మీకు ఎప్పుడైనా 4 గంటలకు మేలుకు వచ్చింది, 4 గంటలకు ఇది 3 రోజులు నేర్చుకున్న తర్వాత మనం ఇంట్లో ఉన్నప్పుడు 4 గంటలకు మీరు ఇంట్లో లేచి ఒకసారి చూడండి. లేదు నాకు పొద్దున 7 గంటల వరకు లేచి అలవాటు లేదు, 7 గంటలు లేచిన తర్వాతనే చేయండి. లేదు లేచిన తర్వాతనే చాలా బిజీగా ఉంటున్నాను, నాకు ముఖ్యంగా మహిళలు అనుకోండి, మనం అన్ని అంట్లు రెడీ చేసుకోవాలి, పిల్లల్ని రెడీ చేసి పంపాలి, అది చేయాలి ఇది చేయాలి, అందరికి టిఫిన్లు చేయాలి. సో అది ఇది అని అనుకుంటే అంత పని అయిపోయిన తర్వాత 10 గంటలకు 11 గంటలకు కూడా చేసుకోండి. లేదు మధ్యాహ్నం భోజనం అయ్యేంత వరకు మాకు తీరిక దొరకదు, మధ్యాహ్నం భోజనం తర్వాత కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. అంటే మీకు ఏ సమయంలో చేస్తే చాలా చక్కగా ధ్యానం అనేది వస్తుంది, ఏ సమయంలో మనం ప్రశాంతంగా చేయగలుగుతున్నాం. మొత్తమే చేయకుండా ఉండడం కంటే మీకు కుదిరిన సమయంలో మీకు నచ్చినట్టుగా చేయడం ఉత్తమం అనేది మాస్టర్ గారు. అందరినీ 4 గంటలు లేచిమంటే ఎవరు చేయరు, 2 రోజులు చేస్తారు, తర్వాత బంద్ చేస్తారు, అమ్మ ఎందుకురా భయ్ నాకు అని అంటారా కదా. సో అందుకే ఇక్కడ రిస్ట్రిక్షన్ అనేది లేదు, టైం రిస్ట్రిక్షన్ అనేది ఏమీ లేదు. మనకు కుదిరినప్పుడు, మనకు ప్రశాంతంగా అనిపించినప్పుడు మంచిగా కూర్చొని మనం ధ్యానం చేయాలి. ఆందోళనలో ఉన్నా, టెన్షన్లో ఉండని, మనం సంతోషంగా ఉండని కానీ ఎప్పుడైనా రెగ్యులర్గా మనం ధ్యానం అనేది చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకు అది ఒక అలవాటుగా మారిపోతుంది. మాస్టర్ గారు ఇందులో చెప్పేది ఏంటంటే, మనము స్థిరంగా సుఖంగా మీరు ఎలా కూర్చోగలిగితే అలా చేయడం అనేది ఉత్తమం. స్థిరంగా మీరు మంచిగా కూర్చోవడం అనేది ఇంపార్టెంట్. ధ్యానము ఇప్పుడు ఒక పిల్లోడు ఉంటాడు, చదువుతూ ఉన్నాడు అనుకోండి, స్టిఫ్గా కూర్చొని చదువుతూనే చదువుతలేదు కదా, రిలాక్స్గా అతనికి మైండ్లోకి ఎక్కుతుందా లేదా అనేది ఇంపార్టెంట్. ముందర పుస్తకం పెట్టుకున్నాడు, గంటలు గంటలు కూర్చున్నాడు, ఏమీ ఎక్కుతలేదు అనుకోండి, ఏం లాభం? పొద్దున 10 గంటలకు మొదలు పెడితే సాయంత్రం 4 దాకా బుక్ పట్టుకునే ఉన్నాడు, ఒక్క ముక్క కూడా నాకు అర్థమవుతుంది. ఏమైనా లాభం అండి? ఎంత స్టిఫ్గా కూర్చున్నాడు, అలానే కూర్చున్నాడు, నిటారుగా ఉన్నాడు, ఇలా పెట్టుకున్నాడు, ఎక్కడో ఉంది మైండ్, ఏం లాభం లేదు. అవునా కదా? అంటే ఆ కూర్చున్నంత సేపులో చాలా పర్ఫెక్ట్గా చదివితే ఎట్లా ఇంపార్టెంటో, ఆ కూర్చున్నంత సేపులో మనం సుఖంగా కూర్చొని ధ్యానము లోతులోకి వెళ్ళడం ఇంపార్టెంట్. మనం ఎంత స్టిఫ్గా, ఎంత గట్టిగా కూర్చున్నాం, ఎంత నిటారుగా కూర్చున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు. అర్థమైందండి? అంటే స్థిర సుఖాసనం. మనం ఏదైనా ఒకటి సాధించినప్పుడు మనం ఎంత సంతోషంగా ఉంటాం, అరే ఫలానా, లేకపోతే ఫలానా ప్లాట్ రిజిస్ట్రేషన్ అయిన రోజు మనకు ఆనందం ఎట్లా ఉంటుంది, లేకుంటే ఏదైనా ఒక కేసు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం, అది మన వైపు ఫేవర్ వచ్చింది, అప్పుడు ఆనందం ఉంటుందా ఉండదా? ఆ ఆనందము అనేది ఎట్లయితే బ్రహ్మానందము, ఆనంద స్థితి అనేది, ఈ ధ్యాన స్థితి అనేది ఒక్కోరికి ఒక్కోలాగా వస్తుంది అన్నమాట. ఆ ధ్యాన స్థితి మనము ఒక 2 నెలల్లో, 3 నెలల్లో, 6 నెలల్లో, సంవత్సరంలో, లేదా ఈ 3 రోజుల్లోనే ఈ 30 రోజుల నుంచి ఒక వ్యక్తి పొందుతున్న ఆనందాన్ని, ఆ బ్రహ్మానంద స్థితిని, ఆ ధ్యానము లోతున్న స్థితిని మనం 3 రోజుల్లో కూడా పొందవచ్చు.
ఒకసారి గురువు గారు అంటారు, తను అనుకుంటే ఒకటే సిట్టింగ్ లో మిమ్మల్ని ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు చేసిన వ్యక్తికి ఎంత అనుభవం ఉందో అంతగా మార్చగలుగుతారు. అంటే ఈ ధ్యాన స్థితి అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయాన్ని బట్టి అది వస్తూ ఉంటుంది. మనం ప్రాక్టీస్ చేసి ఆ ధ్యాన స్థితిని అనేది పొందుతాం. పొందిన తర్వాత ఒక ధ్యాన స్థితి పొందాం కదా, దాన్ని 24 గంటల వరకు అనుభూతి చెందుతూ మనం ఆ అనుభవంలో ఉంటే, పక్కన వాళ్ళతో ఏదైనా గొడవ ఉంది, ధ్యానం చేసిన తర్వాత ఆ గొడవను చూడండి ఇంకో రకంగా అనిపిస్తుంది. ధ్యానం చేయనప్పుడు అదే ఫ్రస్ట్రేషన్లో కోపంలో వెళ్ళి చూడండి, అది అనేది మనకు డిఫరెంట్గా. అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళతో మన రిలేషన్స్ అవన్నీ డెవలప్ కావాలన్నా కూడా మనం ధ్యానం చేస్తే ఆటోమేటిక్గా సమస్య అనేది సగం తీరిపోతుంది. అంటే ఇటు పిల్లలకు తల్లిదండ్రులకు మధ్యలో బాంధవ్యం కావచ్చు, సంబంధాలు కావచ్చు, మన చుట్టూ వాళ్ళతో సంబంధాలు అన్నిటిపైన మన ఆధ్యాత్మికత అనేది ఆధారపడి ఉంటుంది. ఆలోచనలు ఏంటి అంటే చాలా వాటిలో మీకు ఏం చెప్తారంటే ఇక్కడే కాన్సన్ట్రేషన్ పట్టి ఉంచాలి. ఇక్కడ ఏది కూడా మనం టైట్గా చేయాల్సిన పని లేదు, చాలా సింపుల్గా సరళంగా చేయాలని చెప్తున్నారు. ఆలోచనలు వస్తూ పోతూ ఉంటాయి. రైల్వే స్టేషన్లో మనం జనరల్ బోగీలో వెళ్ళిపోతే ఎందరో ఎక్కుతుంటారు, దిగిపోతుంటారు. అదేవిధంగా మనం బస్ స్టాండ్లో మనం ఆడ కూర్చుంటే ఎందరో వస్తుంటారు, పోతుంటారు. ఎవరి మీద మనం ప్రత్యేకించి కాన్సన్ట్రేషన్ చేయము. అలాగే ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఒక నదీ ప్రవాహం లాగా ఇలా వచ్చాయి, ఇలా పోయాయి. మన ముందు ఒక కాలువ పోతుంది, అలా నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి. ఒక నీటి బొట్టు మీద మనం కాన్సన్ట్రేట్ చేయము. అట్లనే మనకు వచ్చే ఆలోచనలు కూడా ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయాల్సిన పని లేదు ధ్యానంలో. అయితే ప్రాక్టీస్ చేస్తా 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 ఇప్పుడు సైకిల్ మొదట మనం తొక్కుతున్నప్పుడు ముందర క్యాన్సర్ తొక్కుతుంటుండే, తర్వాత అదేంటి ఆ రాడ్ మీద వేసుకొని తర్వాత సైకిల్ మీద తొక్కుతుంటే పడుతుంటే లేస్తుంటే పడుతుంటే లేస్తుంటే, అవునా కదా, లాస్ట్కు వచ్చేసింది. ధ్యానంలో కూడా అంతే, ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటే పోతూ ఉంటాయి. ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా క్రమంగా తగ్గడం అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఏదైనా ఒక ప్రోగ్రామ్ అటెండ్ అయినా, ట్రైనింగ్ అటెండ్ అయినా మన బాడీ ఉంటుంది, మన యాడో తిరుగుతూ ఉంటుంది. అదేమైందో, అది ఆడిది ఏమైందో, ఇదేమైందో, పిల్లగాడు వచ్చిందా లేదా, ఆడ వచ్చిందా లేదా, ఇట్లా అన్నీ ఉంటాయి. మనం ఆడ కూర్చుంటాము, మనం అంతా ఆడో తిరుగుతూ ఉంటాము. కానీ అన్నింటినీ ఒక దగ్గరికి తీసుకురావడము, ఉన్న ప్రజెంట్లో మనం ఉండేలా చేసుకునేది ధ్యానం అన్నమాట. బీపీ కానీ క్యాన్సర్లు కానీ అవన్నీ భారతదేశంలో ప్రపంచం అంతటా తీసుకుంటే మనకి ఇట్లా ఆధ్యాత్మిక పట్ల కానీ ఈ శారీరక వ్యాయామాల పట్ల కానీ మనకు అవగాహన లేకపోవడం వల్ల 2045 కల్లా మనం ప్రపంచంలో ఏదో ఇప్పుడు ఆఫ్రికాలో ఇంత నంబరు అంత నంబర్ అంటున్నారు, కానీ మనం ఆల్రెడీ షుగర్లో నంబర్ 1 ఉన్నాం. ఎవరికి అందనంత స్థాయికి 2045 కల్లా వెళ్ళిపోతున్నాం భారతదేశం. ఇంకా మిగతా వాటిలో సంగతి మనకు తెలియదు, ఇక అది ఏం చెప్తున్నామో ఏం చెప్తున్నా. షుగర్ బీపీలో మాత్రం మనం నంబర్ 1 అండి, మనల్ని మించిపోయేటోళ్ళు లేరు. ఎందుకంటే మనం ఇంత మెంటగా మనం అన్నం తినాలి, ఇంత మెంటగా 3 పూటలు తినాలి, ధ్యానం చేయాల్సిన పని లేదు, ఆధ్యాత్మికత మనకు అవసరం లేదు, టెన్షన్లు కావాలి, పక్కన టెన్షన్ గెలుపుకొని మరి మనం టెన్షన్ పెట్టుకోవాలి, వాళ్ళిద్దరు కొట్లాడుకుంటే మన ఇద్దరు పోయి మనం కూడా కొట్లాడాలి కదా, టైం పాస్ కావాలి కదా అని టైం పాస్ చేసుకోవాలి మనము. అట్లా లేకపోతే ఈయనకి ఎక్కియాలి ఆయనకి ఎక్కియాలి, మధ్యలో మనం ఆనందం పొందాలి. అందుకనే మనం షుగర్లో నంబర్ 1, బీపీలో నంబర్ 1, అన్నింటిలో నంబర్ 1. మిగతా దేశాలు ఏమో తగ్గుతూ ఉంటే మనమేమో పెంచుకుంటూ పోతూ ఉంటాం.
సో ఇది మారాలి, మొత్తం మారాల్సిన అవసరం ఉంది అనేది ఈ మాస్టర్ గారి తపన. ఎలాంటి డబ్బులు తీసుకోకుండా, ఎలాంటి రుసుములు తీసుకోకుండా ఇంత మంచి శిష్టాన్ని, చాలా మంచి ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించాలి అనేది ఈ మాస్టర్ గారి తపన. రెగ్యులేషన్ అంటే ఎంతో ఆగమాగం, టెన్షన్ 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 ఉండే వాతావరణాన్ని మనం ప్రశాంతంగా, ఇప్పుడు గతంలో నేను మెడిటేషన్ చేసే ముందుకు, చేసిన తర్వాత ప్రాబ్లంను చూసే విధానం మారింది, వ్యక్తులను చూసే విధానం మారింది. మనము ఏదంత టెన్షన్, మనం పిడుగు పడుతున్నా ఓకే చూద్దాంలే, అది వచ్చినప్పుడు చూద్దాంలే అన్నంత, అంటే నిదానంగా మనకు అలవాటు అనేది అయిపోతుంది. తర్వాత సో కాన్సన్ట్రేషన్, ఫోకస్, ముఖ్యంగా విద్యార్థులకు కావచ్చు, లేకపోతే టీచర్లకు కావచ్చు, లేకపోతే మనం ప్రతి చేసే ఏ పనిలోనైనా ఒక ఫోకస్ అనేది పెరుగుతుంది. మంచి స్లీప్ క్వాలిటీ అనేది మంచిగా వస్తుంది. తర్వాత కంపాషన్ అండ్ ఎంపతి. ఇప్పుడు మా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు అనుకోండి, సో ఆ పేషెంట్ యొక్క బాధను నేను ఫీల్ అవుతే అప్పుడు కరెక్ట్గా ఆ డాక్టర్కి తన పట్ల ఒక ఏమంటారు ఎంపతి, సింపతి, కరెక్ట్గా తెలుగులో ఏమంటారు ఎంపతి సింపతి అంటే జాలి, దయ, సో ఇట్లాంటి అవి మనము డెవలప్ అవుతాయి. ఒక వ్యక్తి ఒక ఇబ్బందిలో ఉన్నాడు అని అంటే దాన్ని మనం ఫీల్ అవుతే అదే బాధ మనకు వస్తే మనకి ఎంత అవుతుంది అనేది మనం ఆలోచిస్తే అప్పుడు ఆ వ్యక్తికి ఆ బాధ మనం తగ్గాలి అని మనం ఆలోచించే అవకాశం ఉంటుంది. అంటే మనము ఆ దృష్టి కోణాన్ని మనం మార్చుకోగలుగుతాం అన్నమాట. అదేవిధంగా ఓవరాల్గా మనకు మెంటల్గా ఎమోషనల్ వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇది హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సెంటర్ అంటే మెయిన్ సెంటర్. దాదాపు మొత్తం కలిపి 1,00,000 మంది వరకు కూర్చోగలుగుతారు. ఇట్లా చుట్టూ ఇట్లా శాటిలైట్ లాగా ఉంది, మధ్యలో మెయిన్ సెంటర్ ఉంటుంది. సో ఇట్లా ఎంతో కన్హా శాంతివనము మొత్తం ప్రపంచానికి కేంద్రం మన తెలంగాణలో ఉంది. తెలంగాణలో హైదరాబాద్లో, హైదరాబాద్ శంషాబాద్ దగ్గర కన్హా శాంతివనం అని ఒక 1600 ఎకరాల్లో ఇది ఉంటుంది. 1600 ఎకరాలు కన్హా శాంతివనం. సో ఒక ఉదయం పూట ధ్యానం జరుగుతున్నప్పుడు ఇప్పుడు మాస్టర్ గారు ఇక్కడ కూర్చుంటారు, గురువు గారు ఇట్లా మొత్తం బాత్రూంలో అక్కడ ఇక్కడ మొత్తం అందరూ కూర్చొని ఉంటారు. అది ఉదయం పూట ధ్యానం జరుగుతుంది. ఇప్పుడు సాయంత్రం పూట ధ్యానం చేస్తే గురువు గారు ఇక్కడ ఉంటే సో ఇంతమంది ఎన్నో వేలు లక్షల మంది కూర్చొని ధ్యానం ఒకటే చోట ఇలా జరుగుతుంది. ప్రపంచం మొత్తానికి సెంటర్ తెలంగాణలో, దట్టు హైదరాబాద్లో. అంటే మనం దీన్ని ఉపయోగించుకోవాలంటే అంతకుముందు చెన్నైకి వెళ్ళాల్సి ఉంటుంది, అంతకుముందు ఎక్కడో ఉంటుండే. ఇప్పుడు కేంద్రం మొత్తం ప్రపంచానికి కేంద్రమే మన హైదరాబాద్కి వచ్చింది. అలాంటప్పుడు మనం దీన్ని ఎంతగా వినియోగించుకోవచ్చు అనేది కన్హా శాంతివనము ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీరు ఒక్కసారి దర్శించండి. సో చాలా అద్భుతమైన ప్లేస్ అన్నమాట. మనం ఏ యూరోప్లోనో ఎక్కడో వెళ్ళిన ఫీలింగ్ ఉంటుంది అనమాట. అందులో ఇన్సైడ్ ఈ చికాకులు దీని నుంచి బయటపడి ప్రశాంతంగా ఒక వారం రోజులు ఉండొస్తే అన్నీ పోతాయి మనకు. సో వీరు గురువు గారు కమలేష్ బి పటేల్ గారు, ఇప్పుడు గాజీ గారు అంటారు వీరినే. ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సెంటర్ వీరే గురువు గారు.
మంచి పనికి ప్రకృతి మద్దతు ఇస్తుందంటే 1600 ఎకరాలు అంతటి కణాల నిర్మాణం అయిందంటే అదొక ప్రకృతి మద్దతు వల్లనే. అలానే మనం ధ్యానం చేసుకోవాలంటే మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతుంటే ఆటోమేటిక్గా మనకు ప్రకృతి అనేది మద్దతు ఇస్తుంది. అంతకుముందు మనం ఎన్నో రోజుల నుంచి సమస్యలు అనుకున్నవి చాలా సులభంగా అయిపోయే అవకాశం ఉంటుంది. అది ఎవరికి ఏ రూపంలో అందుతుందో అది మనం చెప్పలేము, కానీ ఖచ్చితంగా ముందుకి తర్వాతకి మనకు మార్పు వస్తుంది. ఇది రామ్నాథ్ కోవింద్ గారు అప్పుడు ఓపెన్ చేశారు. అది ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ చూడండి. మిమ్మల్ని చూసి అసూయ పడేవారు తమకు తాము హాని చేసుకుంటున్నారని జాలిపడండి. అరే ఆ పలానా ఊరికే నా మీద ఏడుస్తాడు, అబ్బాయి ఊరికే నన్నే తిడుతూ ఉంటాడు, లేకపోతే మా బాసు ఎప్పుడు నన్నే, అప్పుడు మనం వాళ్ళ మీద జాలి పడాలండి. ఆయన అంటే అట్లా పక్కన వాళ్ళ మీద ఏడ్చి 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 వాళ్ళ ఇబ్బందులు ఉన్నారని మనం జాలి పడాలి తప్ప ఊరికే నన్నే అంటున్నాడు, ఊరికే నన్నే అంటున్నారని మనం బాధపడాల్సిన పని లేదు. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే అలా అర్థం చేసుకోవచ్చు. ఒకరు ఊరికే మనం తిడుతున్నారంటే మనం ఎదుగుతున్నట్టు, అదేవిధంగా అతను మనకంటే తక్కువ ఉన్నాడని బాధపడుతున్నట్టు అతని మీద మనము ప్రతీకారం తీసుకునే బదులు జాలిపడండి అని అతని ఉద్దేశం. ఈ హృదయాన్ని, మెదడును, మన ఆలోచనలు ఒకటి, హృదయం ఒకటి చెప్తుంది, అరే పాపం పలానా మీద జాలి అనిపిస్తుంది, కానీ మెదడు చెప్తుంది అరే పలానా అప్పుడు వాడు అట్లా చేసిండు మనకి అట్లే కావాలి అని మెదడు చెప్తా ఉంటుంది. కానీ హృదయం అంటది అయ్యో పాపం వాడు ఒక మనిషే కదా అయ్యో. సో ఈ హృదయాన్ని మెదడును రెండింటిని ఒకటి చేసేదే మన ఈ హార్ట్ఫుల్నెస్ ధ్యానం అనేది దాన్ని. అయితే ఇది ఒకటి ఎందుకు పెట్టానంటే పలానా చోటకి వెళ్తే భయం, పలానా అంటే అమ్మో దయ్యం, అమ్మో ఇది, ఈ ఆలోచనలు ఈ భయం అనేవి ఇక్కడ స్టోర్ అవుతాయి మన మెదడు లోపల అమిగ్డాలా అని ఉంటుంది. ఈ హిప్పో క్యాంపస్ అనేది ఏంటంటే మనకు చాలా పలానా ఇలా వెళ్ళాలి, అలా వెళ్ళాలి, అక్కడ నుంచి ఆ రూట్లో వెళ్ళాలి, ఇక్కడ నుంచి ఈ రూట్లో వెళ్ళాలి అని మన మెదడుతో చెప్పేది హిప్పో క్యాంపస్ అని ఉంటుంది అన్నట్టు. మనకు ఈ ఎమోషన్, ఈ టెన్షన్స్ ఇవన్నీ ఇక్కడ రికార్డ్ అయిపోయి ఉంటుంది అన్నట్టు. మన మెదడులో అమిగ్డాలా అని ఒక ప్లేస్ ఉంటుంది మనకు లోపల, దాంట్లో ఈ ఎమోషన్స్, టెన్షన్స్. అయితే ఈరోజు క్లీనింగ్ ప్రాసెస్ అనేది చెప్తాము. ఈ వీడియో చూపిస్తాము. అంటే మన లోపల ఉన్నటువంటి ఆ ఎమోషన్స్ క్రియేట్ అయిపోయి ఏవైతే ఉందో వాటిని తొలగించుకునే విధానమే ఆ క్లీనింగ్ అనే ఒక ప్రక్రియ దీంట్లో స్పెషల్ అన్నట్టు. అంటే మన లోపల కొన్ని impressions, good impressions, bad impressions, అరే ఫలానా బంగ్లా చాలా బాగుంది, ఫలానా ఇల్లు బాగుంది, ఫలానా ఇలా ఇలా బాగుంది అని ఆ ఇంప్రెషన్స్, ఆ భయము, లేకపోతే భయానికి సంబంధించిన కానీ మంచికి సంబంధించిన కానీ ఆ ఇంప్రెషన్స్ ఏవైతున్నాయో వాటితో మనం అట్లా డిస్టర్బ్ అవుతా ఉంటాం. సో ఆ క్లీనింగ్ అనే ప్రాసెస్లో వాటి అన్నింటినీ తొలగించుకుంటాం. క్లీనింగ్ ప్రాసెస్ నేను చెప్తా ఉన్నాను. సో ఇవన్నీ మనం అంటే ఇది అంటే నేను యాజ్ ఎ డాక్టర్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ మెకానిజం ద్వారా బ్లడ్ ప్రెషర్ కానీ హార్ట్ రేట్ కానీ మనకు ఇది సైంటిఫిక్ గా నిరూపితమైంది అనమాట. ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సైంటిఫిక్ గా నిరూపితమై డిఫరెంట్ మెకానిజం తోటి ఓవరాల్ గా అన్ని రకాలుగా మనకి ఎందుకు మంచి జరుగుతుంది అనేది ఇది సైంటిఫిక్ గా. నెక్స్ట్ సో ఇప్పుడు కొంతమందికి ఏంటంటే స్టూడెంట్ ఏదైనా అడిగామనుకోండి, నాకు తెలుసు అంటారు. అనేకంటే అతను చేసి చూస్తే ఇంకా ఫుల్ ట్రాఫిక్ లో తిరుగుతుంటే అప్పుడు కరెక్ట్ డ్రైవింగ్ అనేది మనకు అర్థమవుతుంది, అవునా కదండి? సో అట్లనే ఏదైనా రకరకాలు ఏవైతే ఉన్నాయో మన ఆలోచన అనేది మంచి లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది. అంటే మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. నెక్స్ట్ మన యాటిట్యూడ్, ఒక సమస్య పట్ల మనము యాటిట్యూడ్ అంటే మనము ఎలా ప్రతిస్పందిస్తున్నాము ఆ సమస్య పట్ల. నెక్స్ట్ మన నిద్ర, కమ్యూనికేషన్, ఇతరులతో ఎట్లా మాట్లాడుతున్నాం, ఈగో, మన ఈగో, హ్యూమిలిటీ, మన వాల్యూస్. సో వీటన్నిటి ఆధారంగానే మన జీవన విధానం అనేది ఉంటుంది. అది తీసుకురాపో అంటే ఎట్లా ఉంటుంది, ప్లీజ్ నువ్వు అది తీసుకొస్తావా అంటే ఎలా ఉంటుంది అంటే మన యాటిట్యూడ్, మన కమ్యూనికేషన్, మన వీటిపైనే. ఎంత బాస్ అనేంత మాత్రం నేను బాస్ లాగా వ్యవహరిస్తా అంటే అందరు కలుస్తారు, బాస్ని తీసి బాక్స్లో పెట్టి పంపించేస్తారు, అవునా కదా? అందరితో బాగుంటే బాగుంటుంది, బాస్ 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 అంటే బాస్ చేసేస్తారు, అవునా కదా? అంటే మన యాటిట్యూడ్, మన కమ్యూనికేషన్, మన వాల్యూస్ని బట్టి మన జీవన విధానం. నెక్స్ట్ నెక్స్ట్ అంటే మనం వండేటప్పుడు కూడా చాలా లవ్తో వండాలంట. చిరాకుతో, చికాగా చికాగా, ఆమె ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో చికాగా చికాగా ఉందనుకోండి, లోపల ఉన్న బేబీ కూడా అదే ఎఫెక్ట్ అవుతుంది. వండేటప్పుడు కూడా చికాగా చికాగా వండితే ఆ వండిన వంట తిన్న కూడా అంత చికాకు చికాకే ఉంటుంది. అంటే లవ్తో వండాలి, అంత లవ్తో తినాలి, అంత లవ్తో ఉండాలి. మోస్ట్ ఇంపార్టెంట్. స్లీప్ కూడా మనకు ఆర్ఈఎం స్లీప్, ఎన్ఆర్ఎం స్లీప్ అని ఉంటుంది. అంటే డీప్ స్లీప్ వెళ్తుంటాం, మధ్య మధ్యలో కళలు వస్తూ ఉంటాయి, డీప్ స్లీప్ వెళ్తూ ఉంటాం, మధ్య మధ్యలో మంచి కళలు వస్తూ ఉంటాయి, కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. ఈ స్లీప్ అనేది ఒక సైకిల్ అన్నమాట. తర్వాత సమయంలో మన డీటెయిల్గా చెప్తారు. అంటే ఈ గుడ్ క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు 6 గంటలు 7 గంటలు నిద్రపోతేనే మనకు ఉన్నటువంటి లోపల ఏవైతే ఉన్నాయో అన్నీ సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. లేకుంటే ఈ క్యాన్సర్లు, ఈ బీమార్లు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే నిద్ర సరిగా లేకుంటే ఆహారం సరిగా లేకపోవడము, సమయానికి తినకపోవడము, టెన్షన్స్, ఒత్తిడి, వీటితోనే క్యాన్సర్. మళ్ళీ నాకే క్యాన్సర్ ఎందుకు వచ్చింది, నాకే షుగర్ ఎందుకు వచ్చింది, నాకే బీపీ ఎందుకు వచ్చింది అంటే నీ ఆలోచనలు, నీ టెన్షన్లు, నీ ఒత్తిళ్లు, నీ ఆహారము, నీ జీవన విధానం. అందుకే నాకే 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 అనే క్వశ్చన్ చేయకండి, మనకే వస్తాయి. ఎందుకు? మనం చేసే విధానమే అట్లుంది కాబట్టి. నువ్వు ప్రశాంతంగా ఉండి పాతకాలం లాగా 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 90 ఏళ్ళు ఇప్పుడు పట్టుకొస్తారు మా దగ్గరికి. 80 ఏళ్ళు 70 ఏళ్ళు ఉంటుంది, బీపీ ఉండదు, పాపం షుగర్ ఉండదు, మోకాళ్ళ నొప్పులు అట్లా ఇట్లా అని వస్తూ ఉంటారు. 30 ఏళ్ళు 40 ఏళ్ళు వస్తారు, నాకు బీపీ సార్, ఇది సార్, స్టెంట్ పడ్డది సార్, డిగ్రీలు చెప్పినట్టే చెప్తుంటారు అన్నట్టు. సార్ నాకు షుగర్ సార్, నాకు బీపీ సార్, నాకు స్టెంట్ పడ్డది సార్, నాకు ఇది సార్ అంటే నేను ఎంబీబీఎస్ అయిపోయింది, ఎండి అయిపోయింది, ఎంఏ అయిపోయింది, ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ అయిపోయింది, ఎట్లా చెప్తాము? షుగరు, నాకు బీపీ, నాకు స్టెంట్ అంటే నేను స్టెంట్ కేర్లో వేయించుకున్నా సార్, స్టెంట్ యశోదలో వేయించుకున్నా సార్, డిగ్రీలు లాగా అయిపోయింది.
మనకు ఆ డిగ్రీలా కావాల్సింది. నా జీవన విధానం చాలా బాగుంది సార్, నేను ప్రశాంతంగా ఉన్నా, నాకు ఉన్న దాంట్లో నేను సంతృప్తిగా ఉన్నా, నా పిల్లలు మంచిగా చదువుకున్నారు, పలానా ఐఐటి, పలానా డిగ్రీ, ఇంజనీరు, పలానా మంచిగా సెటిల్ అయినారు, అమెరికా, యూకే. ఆ డిగ్రీలు కావాలా మనకు? ఈ డిగ్రీలు కావాలి. ఏ డిగ్రీలు కావాలి? షుగర్లు బీపీలు అయితే మనకు వద్దు, అవునా కదా? వద్దు అంటే మన జీవన విధానం మార్చుకోవాలి. ఏం లేదు సార్, నేను ఉరకాల పరగాల, ఆడ పార్టీ ఈడ పార్టీ, ఊరుకులల్లా ఈ ఊరుకల్లా, వాళ్ళకి అదైందట, వీళ్ళకి ఇదైందట, వాళ్ళు కొట్టుకుంటారట, తిట్టుకుంటారట, ఈ వీళ్ళలోనే కొట్టుకొని పోతున్నాం మనం. అందుకనే 2045 కల్లా నంబర్ 1లోకి వెళ్ళిపోతుంది. దాన్ని నంబర్ 1 నుంచి మనం కిందికి రావాలంటే ప్రతి ఒక్కరు మారాలా అనేది తపన ఇక్కడ. అంతకంటే ఇంకా వేరే ఏ తపన లేదన్నమాట. నెక్స్ట్, సో మన యాటిట్యూడ్ వల్లనే మన ఆల్టిట్యూడ్ అనేది డిఫరెంట్ ఉంది. నువ్వు ఉన్నత స్థానానికి వెళ్ళాలి. ఒక విద్యార్థిని మీ తల్లిదండ్రులు కూడా పిల్లలకు నేను చెప్పాలంటే నీ యాటిట్యూడే నేను ఉన్నత స్థానంలో పైకి వెళ్ళాలా కింది కూడా పడాలా అనేది మన యాటిట్యూడ్ అనేది డిఫరెన్స్ అవుతుంది. మన యాటిట్యూడ్ మన తల్లిదండ్రుల పట్ల బాగుంటే మన పిల్లలు మనల్ని రేపు పొద్దున చూస్తారు. మన అమ్మ నాన్నలేమో యాటో పెట్టేసుకొని మనం వాళ్ళని ఏం పట్టించుకోకపోతే మన పిల్లలను గమనిస్తారు. రేపు పొద్దున మనకి పెళ్లి కాగానే వాడు మనల్ని అంటాడు, అయ్యా సార్ మా కొడుకు పెళ్లి చేసిన మా కోడలు నన్ను అంటుంది, కొడుకు అంటుండు, ఏం పట్టించుకుంటలేడు సార్, అది సార్. మరి మీ అమ్మ నాన్న నువ్వు ఎట్లా చూసినావు పిల్లల ముందర? మీ అమ్మ నాన్న నువ్వు ఎట్లా పిల్లల ముందర చూస్తున్నావు అట్లనే ఉంటుంది. ఒక్కటి లాస్ట్ లైన్ క్లోజ్ చేస్తాను. ఎప్పటికీ సంతోషంగా ఆ చిరునవ్వుతో సంతోషంగా ఉండండి, ఆటోమేటిక్ అన్ని సెట్ అవుతాయి. సో ప్రార్థన గురించి వెయిట్ చేస్తాము. ఇది దాజీ గారు రాసిన పుస్తకం the Heartfulness. మీరు ఇది అయిన తర్వాత చదవచ్చు. దాంట్లో ఏముందంటే ముఖ్యంగా అంటే హార్ట్ సెంటర్డ్ మెడిటేషన్ అంటే ఎట్లా ఉంటుంది, మన మీ హృదయం పైన అర్థం చేసుకోవడము, రిలాక్సేషన్ అంటే ఏంది, ఫీలింగ్ అంటే ఏంది, ఎట్లా కనెక్షన్ మన ప్రకృతితో అవ్వడము, హార్ట్ఫుల్నెస్ లైఫ్ అంటే ఏంటి, స్పిరిచువల్ జర్నీ, గ్లోబల్ యూనిటీ. మనం ఒక భారతదేశంలో యూనిటీ అని కాదు, ప్రపంచం అంతా ఒక యూనిటీగా ఎలా ఉండాలి ఆధ్యాత్మిక పరంగా అనేది ఇంపార్టెంట్. సో కాబట్టి ఎంతమంది జర్నీ చేయడానికి రెడీగా ఉన్నారు? ఇట్లాంటి ఆధ్యాత్మిక విధానాన్ని చేయడానికి ఎంతమంది రెడీ ఉన్నారు? చేతులు ఎత్తండి. సో ఇలా మన పాజిటివ్ మొదలుపెట్టి ఎవ్రీ షుగర్ లేని ఇల్లు లేదు, బీపీ లేని ఇల్లు లేదు, ఫోన్ లేని ఇల్లు లేదు. ఓకే, డిగ్రీలు అంటే కష్టము, చాలా ఆనందంగా ఉన్న ఇల్లు అని అంటే చాలా కష్టము. పూర్తిగా ఆనందంగా ఆనందమయంగా ఉన్న ఇల్లు దొరకడం అంటే నిజామాబాద్లో ఒక్క ఇల్లు కూడా దొరకదు. టెన్షన్ లేని ఆనందం పూర్తిగా ఉన్న ఇల్లు అంటే దొరకదు. కానీ షుగర్ ఉన్న ఇల్లు ప్రతి ఒక్కటి ఉంటుంది, బీపీ ఉన్న ఇల్లు ఉంటుంది, ఓకే, టెన్షన్ ఉంటుంది, ఫోన్ ఇల్లు ఉంటుంది. ఈ ఫోన్ కనీసం ఎన్నెన్నిటికో వాడుతున్నారు. ఇట్లాంటి హార్ట్ఫుల్నెస్ అనేది ఒకటి యాప్ మనం డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో కూడా మనం ఈ ధ్యానం అనేది చేసుకోవచ్చు. So thank you. అట్లాంటి వాతావరణం ఉంటే అన్ని తీసేసి వెంచర్లు చేసేసి అన్ని చేసేసి కథ కథ చేసేసి ఆ వాతావరణం ఉందా ఎప్పుడైనా ఊర్లలో? లేదు. వాతావరణం అంతా డిస్టర్బ్ చేయడంలోనే నంబర్ 1 మానవుడు. ఉన్నదాన్ని డిస్టర్బ్ చేయమంటే రెడీగా ఉంటాడు మానవుడు. ప్రశాంతంగా ఉండండి మాత్రం మనం ఉండము. కాబట్టి ప్రశాంతంగా ఆనందమయంగా.
ఇంకా ముందర ముందర చాలా చక్కగా పోవాలన్నదే ఆ గురువుగారి తపన. ఆ గురువుగారి ముందర మనమంతా ఒక నీటి బొట్టులాగా, నేను పలానా డిగ్రీ ఈ డిగ్రీ అని ఏం లేదు, ఆ డిగ్రీ గిగ్రీలన్నీ పక్కన పడేసి ఈ సిస్టంలో ఉన్నామనంటే అన్నీ పక్కన పడేసేసి అందరితో మనం సమానమే, అందరము ఒకటే, అటెండర్ నుంచి పైన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వరకు అందరూ సమానమే అన్న విధానంతో పోయి ఆధ్యాత్మికంగా అందరూ ఎదగాలి. భౌతిక జీవనం అనే రెక్కను మీరు బాగా ఊపుతున్నారు, అదేవిధంగా ఆధ్యాత్మిక జీవన రెక్కను ఒక్కసారి అట్లీస్ట్ ఇప్పుడు లేపండి. లేపి స్టార్ట్ చేస్తే అప్పుడు మనము పైకి హ్యాపీగా ఆనందంగా ముందుకెళ్ళగలుగుతాం. Thank you, ధన్యవాదాలు. అలానే రిలాక్స్గా ఉండండి, మామూలుగా రిలాక్స్గా ఉండండి. కాళ్ళు భూమి కానించో అట్లా రిలాక్స్గా ఉండండి. ఒక భూమాత నుండి శక్తి మన కాలి వేల భాగం నుండి మనలోకి ప్రవేశిస్తుందని భావనను తీసుకురండి. ఆ శక్తి మెల్లిగా మన కాలి వేల భాగము, అదేవిధంగా మన మడిమె వరకు ఆ శక్తి అంతా ఆవరిస్తూ అంతా అనుభూతి చెందండి.